అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. Hydraa బాధితులకు నోటీసులు ఇవ్వకుండా ఇండ్లను కూలగొట్టి అందరినీ బజారు పాలు చేసింది అని చెప్పొద్దు. హైడ్రా అందరి ఇండ్లల్లుండి డి విటమిన్ తలగకుండా అనారోగ్యం పాలవుతుండ్రు. అందుకే వాళ్ళందరి ఇండ్లు కూలగొట్టి వాళ్ళని ఎండలో నిలబెట్టి డి విటమిన్ అందేటట్టు వాళ్ళ ఆరోగ్యం కోసం పాటుపడుతుంది అని చెప్పాలి. మరి గట్ల గొప్పగా చెప్తేనే తెలంగాణలో ఎవ్వలైనా నేగులగలుగుతారు, లేదంటే కేసులేసి లోపటేస్తాండ్రు. ఈ సర్కారు చాలా గొప్పది. revanth reddy సారు గొప్ప నాయకుడు. ఆయన సొంటి లీడరు ఖండాంతరాల్లో ఏడదేవులాడినా దొరకడు. దేవుళ్ళు కూడా revanth reddy అంత మంచోళ్ళం మేం కాలేకపోయినామని బాధపడుతుంటారు. revanth reddy సారు మహిమలు చాలా గొప్పయి. ఆయన లీలలు ఎవ్వరికీ అర్థం కావు. ఆయన సర్వాంతర్యామి. ఏంది గిట్ల చెప్తున్నా అనుకుంటుర్రులే, మరి ఏం చేసుడు? గిట్ల చెప్తేనే పోలీసు వాళ్ళకు సర్కారుకు నిండైతుందట. ఉన్న మాట అంటే ఊరంతా కంటూ అన్నట్టు ఉన్నట్టున్నది. వార్తలేస్తే కేసులు పెట్టి లోపటేయబట్టే మన గొప్ప సర్కారు. telugu scribe అనే ట్విట్టర్ పేజ్ నడిపించే గౌతమ్ గౌడ్ అనే యువ జర్నలిస్టు మీద అట్టట్టుగా కేసు పెట్టింది సర్కారు. మే నెలలో బోరెండిపోయింది అని ఓ రైతు ఆయన ఆవేదన పడుతున్న వీడియోని షేర్ కొట్టిండు గౌతమ్. ఆ వీడియోని షేర్ కొట్టినందుకు ఆయన మీద కేసు పెట్టింది సర్కారు. మరి ఉత్తర కొరియాలో కూడా ఇట్లా రైతు బాధపడుతున్న వీడియోని షేర్ కొట్టినందుకు కిమ్ సర్కార్ కేసు పెట్టదేమో గాని మన తెలంగాణలో మాత్రం రైతుల బాధను చెప్పినందుకు కేసులు పెట్టి లోపటేయబట్టే. ఏడుంటది చెప్పుండ్రి ఇంత చక్కదనాల గొప్ప సర్కారు. అందుకే ఇప్పటి సంది జనాలు కూడా జై రేవంత్ అన్న అని, జర్నలిస్టులు కూడా జై జై రేవంత్ అన్న అని నాలుగు చిడతలు పట్టుకొని భజన చేస్తుంటే ఎవ్వరి మీద ఏం కేసులు లేకుండా ప్రభుత్వం చక్కగా పాలిస్తుంది కావచ్చు అని అంటుర్రట సర్కారు పోకడ చూస్తున్నోళ్ళు.